నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాయకుడిగా ఎదగడానికి ప్రతి ఒక్కరికి పుష్కలంగా అవకాశాలున్నాయి అన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అరవై ఏడు స్థానాలు రెండు వేల పద్నాలుగులో గెలిచినాం. మళ్ళా ఇరవై మూడు మందిని దాంట్లో పోచింగ్, మళ్ళా మనల్ని పార్టీని వీకెన్ చేయడం కోసం అని చెప్పి తొమ్మిది మంది ఎంపీలు గెలిస్తే ముగ్గురు ఎంపీలను పోచింగ్, అరవై ఏడు మంది ఎమ్మెల్యేలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోచింగ్. కానీ మళ్ళీ దేవుడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి అదే మొట్టికాయలు వేసాడు. మన దగ్గర నుంచి ఎంతమంది పోచింగ్ చేశారో కరెక్ట్గా అంతే నెంబరే, వాళ్ళ నెంబర్స్ కూడా కరెక్ట్గా అంతే ఇరవై మూడుకే పడ్డాయి. ఎంపీలు ఎంతమందిని పోచింగ్ చేశారో మళ్ళీ కరెక్ట్గా అంతే నెంబర్స్తోనే వాళ్ళ నెంబర్లు కూడా కట్టడయ్యాయి. నేను చెప్పేది ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ విషయాలు అందరూ కొత్త వాళ్ళే. కొత్తదనానికి విలువ అన్నది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వస్తుంది. ప్రతిపక్షంలో ఏ నాయకుడైనా ఎదగలుగుతాడు, ఎవరైనా నాయకుడు కాగలుగుతాడు. అయితే రెండు గుణాలు ఉండాలి. ఒకటి ప్రజలకు అందుబాటులో ఉండడం, రెండవది చిక్కటి చిరునవ్వుతో పలకరింపు. రెండు ఖచ్చితంగా ఉండాలి. ప్రతిపక్షంలో ఉండాల్సింది మరొక మేజర్ గుణం ఏమిటి అని అంటే, ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రజల తరపున మనం ప్రజలకు తోడుగా నిలబడగలగడం. ఈ మూడు చేయగలిగితే ఎవరైనా లీడర్ కాగలుగుతాడు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. నియోజకవర్గం స్థాయిలో నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. మనం ఈరోజు చూసేది యూత్ అధ్యక్షుడిగా, నియోజకవర్గం ఇన్ఛార్జిగా, యూత్ అధ్యక్షుడిగా ఫస్ట్ అడిగేది మీ చివరి అడుగు ఎమ్మెల్యే కావడం, అది గుర్తుపెట్టుకోండి. ఎదగడం మీ చేతుల్లో ఉంది, మిమ్మల్ని పెంచడం నా చేతుల్లో ఉంది.
పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు ఎప్పటికీ పూర్తి చెయ్యలేరు అన్న మాజీ ఎంపీ హర్ష కుమార్ అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు, మీకు ఛాలెంజ్గా చెప్తున్నాను, మీరు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేరు.
రెండు వేల ఇరవై ఏడు కాదు కదా, మీ పదవీ కాలంలో మీరు ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేరు. దానికి కారణం ఏంటంటే మీరు చేసిన తప్పులు, పోలవరం నిర్మాణంలో మీరు చేస్తున్న చేసిన తప్పులు, చేస్తున్న తప్పులు. ఈ తప్పులన్నింటినీ కూడా పాత గవర్నమెంట్ మీద వేసి వాళ్ళ వల్ల పోయిందని చెప్పి మీకు అబద్ధాలు చెప్పడంలో ఎక్స్పర్ట్. అందువల్ల వాళ్ళ మీద చెప్పి తప్పించుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వరదలు వచ్చే టైం, కాఫర్ డాములు ఉన్నాయి. ఈ కాఫర్ డాములు మీకు అందరికీ తెలుసు, డయాఫ్రామ్ వాళ్ళు ఇటేపు అటేపు ఉంటాయి. కాఫర్ డాములు ఎందుకు ముఖ్య ఉద్దేశం? ఈ వరదల టైంలో నిర్మాణం ఆగకుండా జరగాలని. కానీ నిర్మాణం ఆగకుండా జరగడానికి కాఫర్ డాముల కింద నుంచి సీపేజ్ వచ్చేస్తుంది. సీపేజ్ ఎంత దారుణంగా వస్తుందంటే అంచనాలకు మించి వచ్చేస్తుంది. అంచనాలకు మించి వచ్చేస్తుంటే ఒక ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చారు. వాళ్ళ కొన్ని నామ్స్ ఇచ్చారు. మన సిడబ్ల్యూసి వాళ్ళు దానికి వాళ్ళు వాళ్ళు కొంత ఇచ్చారు. ఇది ఇచ్చిన తర్వాత వీళ్ళిద్దరికీ అందనంత సీపేజ్ వచ్చే పరిస్థితి ఉంది. వీళ్ళిద్దరికీ అందనంత సీపేజ్ వస్తే ఇప్పుడు మీరు
తూర్పుగోదావరి జిల్లా తునిలో కొత్తగా నిర్మించిన జైలు భవనాన్ని ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత. అనకాపల్లి జిల్లాలో ట్రాఫిక్ నియంత్రణ, రహదారి భద్రతకు పదహారు కొత్త మోటార్ సైకిళ్లు కేటాయించారని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా అన్నారు.
అనకాపల్లి జిల్లా కొత్తకోట పంచాయతీ కార్యాలయం ఎదుట రోడ్లు వెంటనే మరమ్మతులు చేయాలని మొక్కలు నాటి రాస్తా రోకో నిర్వహించారు.
రోడ్డు వెంటనే మరమ్మతు చేయాలి. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. బిఎన్ రోడ్డుని మరమ్మతులు వెంటనే చేయాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. చదువుకి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది రోడ్డు. బిఎన్ రోడ్డుని వెంటనే మరమ్మతు చేయాలి.
చంద్రబాబు చెబితే రాష్ట్ర అధ్యక్షుడిని పెట్టే పార్టీ బీజేపీ కాదు అన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు.
అధిష్టానం ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించలే. ఎవ్వరిది వాళ్ళు ఆ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు, ఇంకోరు ఆయన ప్రకటించరు, ఈయన ప్రక ఈయన చెప్తే వచ్చిందంటే కాదు. రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానము అందరికీ నామినేషన్ ఇస్తారు. నామినేషన్ అయ్యాక ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం నిర్ణయిస్తుంది. అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటాం. ఈ భారత భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. నాకు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది. ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు, లేకుంటే వేరే పార్టీలు చేస్తుంటారు అందరూ. చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి భారతీయ క్రైస్తవ దినోత్సవం నిర్వహిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా pastor fellowship president bishop K Pratap Simha అన్నారు.
పాస్టర్స్ ఫెలోషిప్ తరపున, ఈస్ట్ గోదావరి పాస్టర్స్ ఫెలోషిప్ తరపున పత్రికా విలేకరులు అయిన మీకు, అదేవిధంగా మీడియా ప్రతినిధులైన మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు, ఆహ్వానం తెలియపరచుకుంటూ ఉన్నా. పిలవగానే ఈ యొక్క ఉదయకాలమున వచ్చిన మీకు అందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నా. రేపటి దినం జరిగే భారతీయ క్రైస్తవ దినోత్సవం గురించి మీకు తెలియపరచడానికి ఈ దినాన్ని మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. భారతదేశంలో క్రైస్తవులు, క్రైస్తవ మిషనరీస్ చేసిన సేవా కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. ఒకప్పుడు భారతదేశంలో స్కూల్స్ అవనివ్వండి, హాస్పిటల్స్ అవనివ్వండి, అనేకమైన సేవా కార్యక్రమాలు అవనివ్వండి, మిషనరీస్ ద్వారా జరిగించడం జరిగింది. అయితే ఒకటి ఏమిటి అంటే, క్రైస్తత్వం మాత్రం క్రీస్తు యొక్క శిష్యుల ద్వారా భారతదేశానికి వచ్చిందని తెలియపరచడానికి సంతోషిస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన ఈ యొక్క భూమిపై ఆయన పరిచర్య
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.